ముందుగా ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇప్పుడు మీరు చూస్తున్నది కుండ. ఈ కుండలో కొన్ని రకాల మూలికలు వేసి మంట పెట్టడం జరుగుతుంది. ఈ పైన ఒక కుండ పెట్టాము, ఆ కుండ కింద భూమిలో ఇంకొక కుండ పెట్టాము. ఈ కుండ అలా పెట్టడం వలన ఈ కుండలోని యొక్క తైలమంతా లోపల కుండలోకి చేరుతుంది. ఈ యొక్క కుండలో మూలికలు వేసి లోపల భూమిలో ఇంకో కుండ పెట్టి పైన కుండకి మంట పెట్టడం జరుగుతుంది. అలా పెట్టడం ద్వారా పైన కుండలో యొక్క రసం అంతా తైలం లోపల భూమిలో ఉన్న కుండలోకి చేరుతుంది. ఇలా చేరిన ఈ తైలాన్ని శిరోటి తైలం అంటారు. ఈ శిరోటి తైలం అన్ని రకాల చర్మ సమస్యలకు అద్భుతంగా పనిచేస్తుంది. చర్మ సమస్యలు అనగా సోరియాసిస్, తామర, గజ్జి, ఎలర్జీ, దురదలు మొదలగు వాటికి అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యొక్క శిరోటి తైలం వాడిన 15 రోజుల్లోనే అద్భుతమైన ఫలితాలను మనం గమనిస్తాం. ఈ యొక్క తైలం కావలసిన వారు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తెప్పించుకోవచ్చు. ఈ యొక్క శిరోటి తైలం అద్భుతం, అమోఘం. ఇది మార్కెట్లో ఎక్కడా లభించదు. మనం సొంతగా తయారు చేసుకుంటేనే మనకి అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈ యొక్క తైలాన్ని వాడుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదములు. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.